అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హనుమాన్ జయంతి అనేది హిందూ మతపరమైన పండుగ. ఇది హిందూ దేవుడు హనుమంతుని జన్మదినాన్ని జరుపుకుంటాం. ఈ పండుగను భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో వివిధ రోజుల్లో జరుపుకుంటూ ఉంటారు. హనుమంతుడు చెడుపై విజయం సాధించి రక్షణ కల్పించే శక్తి కలిగిన దేవతగా పూజించబడతాడు. జూన్ ఒకటిన హనుమంతుని జయంతి రాబోతుంది. ఈ రోజున ఏ రంగు బట్టలు వేసుకుంటే అదృష్టం కలిసి వచ్చి ఎలా ఐశ్వర్యవంతులు అవుతారు? ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హనుమంతుడు అంజనాదేవి కేసరి యొక్క పుత్రుడు. ఈ సంవత్సరం వైశాఖ బహుళ దశమి రోజున హనుమాన్ జయంతి ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటాం. వైశాఖ మాస కృష్ణపక్షాన దశమి హనుమంతుడు జయంతి. ఈ రోజున ఆంజనేయులు విశేషంగా పూజిస్తూ ఉంటారు. అంతేకాకుండా చాలా దేవాలయాల్లో హనుమంతుని జయంతిని సందర్భంగా శ్రీ సువర్చల ఆంజనేయ స్వామి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఎక్కడ రామనామం జపిస్తారో అక్కడ హనుమంతుడు ఉంటాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఆంజనేయ స్వామి వారు బహుబలశాలి. శ్రీరామ వంటూ ఆంజనేయ స్వామి సుకుతుడు, ఎర్రని కన్నులు కల వానరుడు. సముద్రాన్ని దాటి సీతమ్మ తల్లి శోకాన్ని తొలగించినాడు. అటువంటి హనుమంతు నామాన్ని జపించిన వారికి అన్ని పనులలో విజయాలు కలుగుతాయి. హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామి అష్టోత్తర శతనామావళి స్వామివారిని తమలపాకులతో పూజించుకోవాలి. హనుమాన్ చాలీసాను పారాయణం చేసుకొని అరటి పండ్లను, మామిడి పండ్లను నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇలా చేయడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోవడమే కాకుండా మీరు చేసే పనుల్లో విజయాలు కలుగుతూ ఉంటాయని, మీరు ధనవంతులు అవుతారని, హనుమంతుడి పూజించడం వల్ల శనిబాధలు కూడా తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. హనుమాన్ జయంతి రోజున నారింజ కలర్ అంటే ఆరెంజ్ కలర్ చీరను ధరించడం వల్ల మీకు అదృష్టం కలిసి వచ్చి ధనవంతులు అవుతారు. ఎందుకంటే ఆంజనేయుడికి సింధూరం అంటే చాలా ఇష్టం. కాబట్టి సింధూరం కలర్లో ఉన్నటువంటి ఆరెంజ్ రంగును హనుమాన్ జయంతి రోజున ధరించడం వల్ల మీకు హనుమంతుని ఆశీస్సులు లభిస్తాయి. ఆరెంజ్ కలర్ రంగు చీరలు కానీ, అలాగే డ్రెస్ అయినా పర్వాలేదు, దుస్తులు ఏవైనా సరే ఆ రోజు వేసుకోవడం వల్ల అంతే మంచి జరుగుతుంది. అలాగే పచ్చటి రంగులో ఉండేటటువంటి వస్త్రాలు కూడా ధరించవచ్చని పండితులు చెబుతున్నారు. దీనితో దీంతో ఉన్నటువంటి మీకు ఏ బాధలున్నా సరే అన్నీ తొలగిపోతాయి. అలాగే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలిసి వచ్చి కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. పూజలో అత్యంత ముఖ్యమైనది తమలపాకు. తమలపాకు లేనిదే ఆంజనేయ స్వామి వారి పూజ పరిపూర్ణం కాదు. ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకు చిలకను సేవిస్తున్న శ్రీరాముని వద్దకు ఆంజనేయ స్వామి వారు వెళ్తారు. శ్రీరాముని నోరు ఎర్రగా ఉండడంతో హనుమ రామునితో, స్వామి ఏం తింటున్నారు, మీ నోరు అంత ఎర్రగా అయ్యింది అని అడుగుతారు. అప్పుడు శ్రీరాముడు, హనుమాన్ తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యాన్ని కూడా చాలా మంచిది అని చెప్పగానే ఆంజనేయుడు వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయి ఒళ్ళంతా తమలపాకులు కట్టుకొని గంతులు వేసుకుంటూ ఆంజనేయుడు ఆనందంగా రాముడి దగ్గరికి వస్తాడు. ఆ కారణం వల్లనే హనుమాన్ ఎక్కువగా తమలపాకులతో అరటి తోటలు వ్యవహరిస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతినిస్తాయి. తమలపాకులతో స్వామిని పూజించడం వల్ల మనకు కూడా శాంతి, సుఖం లభిస్తాయి. తమలపాకుతో హనుమాన్ జయంతి రోజున స్వామివారిని పూజిస్తే రోగాలు దూరం అవుతాయి, మంత్ర సంబంధమైన పీడలు తొలగిపోతాయి, సంసారంలో సుఖం లభిస్తుంది. ఇక ఈ హనుమాన్ జయంతి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఆంజనేయ స్వామి వారి ఫోటో ముందు రెండు తమలపాకులు ఉంచి స్వామివారిని భక్తి కొలది పూజించి దీపాన్ని వెలిగించి తరువాత తారక మంత్రాన్ని జపించాలంటే శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరం. ఈ మంత్రాన్ని భక్తిగా మూడుసార్లు జపించండి. శక్తి కొలది పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ రెండు తమలపాకులను ప్రసాదంగా స్వీకరించి ఆకులతో ఒక ఒక ఒక్కని పెట్టుకొని తినాలి. లేదా మనకు తాంబూలం నచ్చదు కదా అనుకుంటే మేము తిన అనుకునేవారు ఆ తమలపాకులతో కొంచెం తేనె కలిపి అయినా సరే తినాలి. ఇలా ఎవరైతే ఈరోజు తమలపాకులు తింటారో వారి ఒంట్లోని దరిద్రం గంటలో పోతుంది. వారి శరీరానికి నూతన శక్తి వస్తుంది, చక్కని ఆరోగ్యం కలుగుతుంది, ఆయుష్ కూడా పెరుగుతుంది. భూత ప్రేత పిశాచ బాధలు బాధించవు, ఒంట్లో ఉన్న చెడు శక్తులన్నీ కూడా పోతాయి. కనుక అందరూ కూడా హనుమాన్ జయంతి రోజు తమలపాకులు ఆంజనేయ స్వామి ఫోటో ముందు ఉంచి ఆ తరువాత ప్రసాదంగా స్వీకరించి తినండి, శుభ ఫలితాలను పొందండి. ఈ పూజలు మేమేమీ చేసే టైం లేదు అనుకునేవారు ఆ రోజు ఆంజనేయ స్వామివారి గుడికి వెళ్ళి స్వామివారి పాదాల దగ్గర ఉన్న ఒక తమలపాకును తీసుకొని ఆ తమలపాకును మీరు సేవించినట్లయితే మీ జన్మ ధన్యం అయిపోతుంది. ఆంజనేయ స్వామి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే హనుమకు అరటి చెట్లు అంటే చాలా ప్రీతి. ఆంజనేయ స్వామివారు ఎప్పుడూ అరటి తోటల్లో సంచరిస్తూ ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి.
హనుమాన్ జయంతి రోజు దగ్గరలో ఉన్న అరటి తోట దగ్గరకు కానీ అరటి చెట్టు దగ్గరకు కానీ వెళ్ళి ముందు అరటి చెట్టుకు నమస్కారం చేసుకోండి. తర్వాత అరటి చెట్టు చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి అరటి చెట్లను పదకొండు సార్లు తాగండి. అలా తాకేటప్పుడు ఓ ఆంజనేయ స్వామి, ఓం ఆంజనేయ స్వామి నమః అనే మంత్రాన్ని పఠిస్తూ టచ్ చేయండి. ఆ తర్వాత అరటి చెట్టు దగ్గర కాసేపు కూర్చోండి. అంటే ఆ రెండు నిమిషాలు కూర్చున్న తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. అలాగే ఈరోజు మీకు ఎక్కడ కోతులు కనిపించినా అరటి పండ్లను ఆహారంగా పెట్టండి. రోజు ఇలా ఈ చెట్టును తాకితే చాలు, మీకున్న కష్టాలు దరిద్రాలు పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కూడా లభిస్తుంది. అరటి చెట్టులోని ప్రతి భాగం ఏదో విధంగా మానవుడికి ఉపయోగపడింది. అరటి చెట్టుని శుభకార్యాల సమయంలో ద్వారాలకు కడతారు. ప్రధాన ప్రసాద వితరణకు ఈ ఆకులను ఉపయోగిస్తూ ఉంటారు. కొన్ని చోట్ల భోజనాలకు కూడా అరటి ఆకులను ఉపయోగిస్తారు. కొన్ని ప్రాంతాలు కదిలీ వ్రతం పేరుతో అరటి చెట్టుకు పూజ చేస్తారు. అరటి పండును మించిన ఆరోగ్యం కలిగించే పండు మరొకటి లేదు. అరటి పువ్వుతో కూడా మనకు అనేక రకాల లాభాలు ఉన్నట్లుగా వైద్య నిపుణులు చెబుతున్నారు. అరటి పండు ద్వారా లభించినట్లే మనకెన్నో పోషకాలు అరటి పువ్వు ద్వారా కూడా లభిస్తాయి. కానీ అరటి పువ్వులు నేరుగా కాకుండా కూర వండుకొని తినాలి. దీంతో రుచికి రుచి, పోషకాలకు పోషకాలు కూడా అందుతాయి. కొంతమంది తెలియని తనంతో అరటి చెట్టును గొడ్డలతో భావించి చూస్తూ ఉంటారు. పెళ్ళైన భార్య చనిపోయిన రెండు సార్లు పెళ్ళయి విడిపోయినా లేక చనిపోయినా అతనికి మూడోసారి అరటి చెట్టుకి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఎందుకంటే ఇది చాలా చేస్తే అతని జాతకంలో ఉన్న మహాదోషాలన్నీ కూడా అరటి చెట్టును తొలగించి అతని జీవితం చక్కదిద్దుతుందని ఇలా కళ్యాణం జరిపిస్తారు. దోషాలు పోవడానికి ఇలా అరటి చెట్టు పెళ్లి చేస్తారు. కానీ అరటి చెట్టు ఎన్నో విశిష్టతలు కలిగిన అరటి చెట్టును మీరు కూడా హనుమాన్ జయంతిలో టచ్ చేసి శుభ ఫలితాలు పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.